అనాదిగా రాక్షస జాతి మానవ వినాశనాన్ని కోరి మానవహోమం చేస్తూనే ఉన్నా వాటిని ఎదుర్కొని నిలబడే శక్తిని ఎప్పటికప్పుడు పొందుతూ ఉండడంతో బాలాంతక పోతనాంశ రాక్షస గణాలన్నీ తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమై ఏ వరాలు కావాలో కోరుకోమంటే
సకల చరాచర జగముల నిండగా సూక్ష్మ రూపమునీయవయ. క్షీర నీరాది ఎల్ల ద్రవమూల కరుగా సూక్ష్మ రూపమునీయవయ. నయన దృక్కుల కందక గాలి వాటునడేలి అందరి చేరానీయవయ. సీత కాదులే మోయు వాహనంబుగ మార సూక్ష్మ రూపమునీయవయ. సూక్ష్మ రూపమునీయవయ.
ఈ వరాలే మానవుల పాలిట, ముఖ్యంగా పసి బాలల పాలిట శాపాలై పోలియో వంటి బాలాంతక ప్రాణాంతక వ్యాధుల రూపంలో పీడించసాగాయట. అప్పుడు మానవ జాతి నిరంతర సాధనతో సూక్ష్మ దర్శనము మైక్రోస్కోపీ అనే ఆవిష్కరణతో వాటిని గుర్తించడమే కాక వ్యాధి కలుగు చేసే శక్తిని కోల్పోయిన ఆ సూక్ష్మ రూపుల్ని శరీరంలో ప్రవేశపెట్టి ఎదుర్కొనే శక్తిని పొందే విధంగా వ్యాక్సిన్ల పేరిట అందుబాటులోకి రావడంతో ఆ బాలాంతక ప్రాణాంతక సూక్ష్మరూప రాక్షసులను నిర్మూలన చేసే అవకాశం ఏర్పడింది.